అత్తయ్య, బావ తోట పని చేయడమే తప్పు కాదు, ముఖ్యమైన విషయం మర్చిపోయావు. ఆ అమ్మాయితో పాడింది, కౌగిలించుకొని ఇలా ఇలా కొడుతూ డాన్స్ చేసింది. దీనికంతా ఏమిటి అర్థం అని అడుగు.
ఇది నువ్వు ఎలా చూసా, ఎప్పుడు చూసా? ఏంటమ్మా ఇది? మరి నేను ఊరికే నుంచోనున్నా, అదే పాడుతూ పాడుతూ వచ్చి స్పీడ్గా వచ్చి గుర్తించాను.
నువ్వు చదివివ్వకుండా ఆ అమ్మాయి ఎలా నీతో ఆడింది
అవును, ఇది కరెక్ట్ అయిన పాయింట్లో.
ఆ పిల్లతో నీకేమిట్రా స్నేహం?
అలా అడుగు.
అమ్మా, అది చాలా మంచి పిల్లమ్మా.
ఏమిటి అది మంచిదా?
అవును అవును, అది మంచి పిల్లే. అబద్ధాలు చెప్పదు, అల్లరి పెట్టదు, నా మీద పడి దొల్లదు, తర్వాత అన్ని బాబే నాకు నేర్పించాడని ప్లేట్ ఫిరాయించదు. గుణవంతురాలు, అమాయకురాలు, మంచి మనస్సు, రత్నం, రత్నమో రత్నం, జ్యోతి రత్నం.
ఊరంతా వినేలా దండన వేసుకో. చేయించే చాడని చెప్తుంది, అబద్ధాలు చెప్తుంది. మా యజమాని గారు అమ్మాయి బంగారం వజ్రం అని ఇంటింటికి వెళ్ళి చెప్పాయా?
ఆ ముఖ్యమైన విషయం చెప్పడం మరిచానే, ఆ పిల్ల అందాలు రాసి అబ్బో అబ్బో అప్సరసను అబ్బా.
ఇదిగో నాకున్న అందానికి 1,00,000 మంది వచ్చి క్యూలో నిలబడతారు.
అయ్యో ఛీ! నువ్వు ఎక్కడికి దాని వెనకాల తోకలాగా ఇలా గాడిద గాడిద పో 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 గాడిద.
రే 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 రే, ఎందుకురా దాన్ని అలా ఏడిపించుకుని తింటావు? నోరు మూసుకోరా.
ఊరుకోమ్మా, అది నన్ను ఏడిపించిన దానికి అందరితో వదిలేశాను, సంతోషించమ్మా. సారీ, మీరా?
మీరు బాగా అలసిపోయారు, కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను నీళ్ళు వేసుకుంటాను.
నీళ్లు పోసుకుంటాను అనకూడదు, తప్పుగా ఉంటుంది. నీళ్లు పోస్తానని తీసుకోండి.
అవును, ఎందుకు ఇలా మారు వేషంలో పనిచేస్తున్నారు?
నేను బీఎస్సీ పాస్ అయ్యానని ప్యాంటు షర్టు వేసుకుని వస్తే మీ నాన్నగారు చూస్తే పని ఇస్తారో ఎవరోనన్న భయంతో ఈ వేషం వేసుకుని పనిలో చేరాను నేను. అది సరే, నేను మారు వేషంలో వచ్చినట్టుగా ఎలా మీరు కనిపెట్టారు?
ఒకరోజు మీ వెనకాలే మీ ఇంటి వరకు వచ్చాను. మీ అమ్మగారితో మీరు మాట్లాడిందంతా విన్నాను. మీరు మారు వేషం వేసుకున్న మీ గుణగణాలు మనసు తెలుసుకున్న తర్వాత మీరు నాకు బాగా నచ్చారు.
అంటే
అంటే అంటే మరి.
అంతే మరి. సరే, చెట్లు మొక్కలు పట్టుకుని రిహార్సల్స్ చేయడం వేస్ట్ కాలేదు.